కాసేపట్లో మన ఊసవానిపేట వస్తున్నారు కాబట్టి
నిలబడతారని కోరుకుంటాను. మరి మిత్రులు, యువకులు, మరి అంటే రవికుమార్ గారి గురించి మా చిన్నతనం గురించి తెలుసును. ఆయన ఎప్పుడూ అభివృద్ధే, మరొక ఇది లేదు. ఏదైనా ఏదైనా చెయ్యాలనుకుంటే అభివృద్ధి తప్ప ఎప్పుడైనా నా సొంత పనికి వెళ్ళానుకో, అబ్బా నా సొంత పని కాదు, అభివృద్ధి గురించి మాట్లాడు, నీ ఊరికి ఏది కావాలో మాట్లాడు, నీ ప్రజలకు ఏది కావాలని మాట్లాడు, ఆ విధంగా తప్ప మాట్లాడతారే తప్ప మరొక విషయం మాట్లాడరు. ఇటువంటి నాయకులు యువకులు ఏదైనా సరే మళ్ళీ మనం అంటే ఇటువంటి నాయకుల్ని ఎన్నుకోవాలి, అటువంటి వారు రావాలి. మళ్ళీ అదేవిధంగా శ్రీకాకుళంకి గొండు శంకర్రావు గారికి కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడాను మన ఊరు రెండు నియోజకవర్గాలు కాబట్టి అటు ఇటు కాబట్టి కాబట్టి ఆయన కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిన బాధ్యత మన అందరికీ ఉన్నది. కాబట్టి.
ఒప్పించి నాకు ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఒకటే అడుగుతున్నా, ఒక సామాన్య కుటుంబం వచ్చి మీ అందరి వాడిగా మీ మధ్యలో నుండే నేను వచ్చాను. ఇక్కడే మాది కృష్ణపేట గ్రామం. ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చిన వాడు ఎమ్మెల్యే అవ్వకూడదా? మీ మమ్మల్ని అందరినీ అడుగుతున్నా, ఎమ్మెల్యే అవ్వకూడదా? అవ్వకూడదా?
అవ్వచ్చు కదా. కానీ అయితే మన గెలుపు ఖాయమైపోయిందని తట్టుకోలేని వైసీపీ నాయకులు వాళ్ళ వన్నెలో వెన్నులో వణుకు పుడుతుంది. లేనిపోని అసత్య ప్రచారాలు నా మీద.
నేటి ఊసవానిపేట గ్రామం, ఈరోజు ఈ గ్రామానికి వచ్చినప్పుడు మీరు చూపించినటువంటి అభిమానం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేనటువంటి మీ అభిమానానికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఈనాడు మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మీ మాజీ కౌన్సిలర్ గారు అయినటువంటి శ్రీ ఇంజరాపు విశ్వనాథం గారికి, పెద్దలు గౌరవనీయులు మన పార్లమెంటు సభ్యులు.
అందరికీ నమస్కారం. ఊసవానిపేట వార్డులో ఏర్పాటు చేసుకున్నటువంటి ఎన్నికల శంఖారావం కార్యక్రమం కార్యక్రమానికి వేదికను అలంకరించినటువంటి పెద్దలు, మనందరి అభిమాన నాయకుడు, ఆమదాలవలస నియోజకవర్గంలో ఈ రోజు ఏదైనా అభివృద్ధి కార్యక్రమం జరిగిందనంటే దానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్నటువంటి వ్యక్తి, రేపు ఎన్నికల్లో మళ్ళీ ఆమదాలవలస నియోజకవర్గానికి శాసన సభ్యుడిగా కూడా గెలవబోతున్నటువంటి వ్యక్తి సోదరులు కూన రవికుమార్ అన్న గారికి, అలాగే ఒక నవ యువకుడుగా మొట్టమొదటిసారి ఒక అవకాశం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి తాలూకు ఆశీస్సులతో పొంది ఈ శ్రీకాకుళం నియోజకవర్గానికి ఒక యువకుడిగా ఎల్లప్పుడూ నేను అండగా ఉండి కష్టపడి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తోడుగా నీడుగా ఉంటానని యువ రక్తంతో ఉరకలెత్తుతున్నటువంటి మన సోదరులు ఈ శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న శంకర్ అన్న గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి ఎద్దండి మహారథులు సూరప్ప నాయుడు గారు, చల్లా వెంకటేశ్వరరావు గారు, ఇందాకే జనసేన నాయకులు వచ్చారు రామ్మోహన్ గారు, మన కోరాడ సర్వేశ్వరరావు గారు, తమ్మినేని గీతా విద్యాసాగర్ గారు, బోర గోవిందరావు గారు, మరి యొక్క మురళి గారు, ఈ యొక్క వార్డుకి ఎంతో కాలం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మాజీ కౌన్సిలర్ ఇంజరాపు విశ్వనాథం గారు, అప్పన్న గారు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క Telugu Desam party, Bharatiya Janata party, Janasena party నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా ఊసవానిపేట గ్రామం నుంచి ఇంటింటి నుంచి కూడా కదిలి వచ్చినటువంటి మా సోదరి సోదరిమణులకు, అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములకు అందరికీ కూడా నా హృదయపూర్వక.
భారతీయ జనతా పార్టీలో జాతీయ కౌన్సిల్ సభ్యులుగా ఉన్నాను. ఈ రోజు మన శ్రీకాకుళం ఎంపీ అభ్యర్థి శ్రీ కింజరాపు ఎర్రన్నాయుడు గారికి, అలాగే పార్లమెంటరీ పార్టీ తెలుగుదేశం అధ్యక్షులు కూన రవికుమార్ గారు, ఆమదాలవలస ఎమ్మెల్యే అభ్యర్థి, అలాగే ఊసవానిపేట గ్రామస్తులందరికీ నమస్కారం.
ఈరోజు ఏదైతే మన రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి జరిగింది, సంక్షేమ పథకాలు వచ్చాయంటే అవి పూర్తిగా నరేంద్ర మోడీ గారు ఇచ్చిన నిధులతో మాత్రమే మీకు అందాయి. మీరు ఏ సంక్షేమ కార్యక్రమం తీసుకోండి, జగనన్న పేరుతో స్టిక్కర్ వేసి మీ ఇంటికి వచ్చే రైస్ పూర్తిగా బియ్యం నరేంద్ర మోడీ గారే ఉచితంగా ఇస్తున్నారు. జగనన్న కాలనీతో ఇల్లు నిర్మించారు. ఆ ఇల్లు అన్ని కూడా ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయలేకుండా పూర్తిగా నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. అలాగే నాడు నేడు స్కూల్స్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మీరు వచ్చి వెళ్తే నరే జగనన్న ఫోటోతో పెద్ద పెద్ద వేసుకున్నారు. దానికి పూర్తిగా నిధులు ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వమే. అందులో దొరికే మందులు కానీ ఏవైనా ఎక్విప్మెంట్ కానీ పూర్తిగా నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. అలాగే ఇంతకుముందు మన రాష్ట్ర ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ ఉండేది, కేవలం రెండున్నర లక్షల రూపాయలు. అది కూడా మన రాష్ట్రంలో మాత్రమే పనిచేసే కార్డు అది. మీరు ఏదైనా వేరే రాష్ట్రంలోకి వెళ్ళి ఏదైనా మీకు ఆరోగ్యపరమైన సమస్యలు ఎదురైతే ఆ రోజు ఆరోగ్యశ్రీ కార్డు పనిచేసేది కాదు. నరేంద్ర మోడీ గారు ఈ ఇబ్బందిని గుర్తించి దేశవ్యాప్తంగా ఏ హాస్పిటల్లో ఏ రాష్ట్రంలోకి వెళ్ళినా పనిచేసే విధంగా ఒక ఆరోగ్యశ్రీ ఆయుష్మాన్ భారత్ కార్డు ప్రవేశపెట్టారు. రెండున్నర లక్షలు ఐదు ఐదు లక్షల రూపాయలు చేశారు. అలాగే ఆరోగ్యశ్రీలో మీకు ఒక ఆపరేషన్ కి లక్ష రూపాయలు అయ్యేది నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చి కార్పొరేట్ హాస్పిటల్తో మాట్లాడి అదే ఆపరేషన్ యాభై వేలకు తగ్గించారు. అంటే ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు, ఆపరేషన్ ఖర్చు తగ్గించారు. కానీ ఈ రోజు మొదట్లో ఆయుష్మాన్ భారత్ కార్డు మోడీ బొమ్మతో వచ్చింది, కానీ నేడు మళ్ళీ అది కూడా జగనన్న పేరుతో వచ్చింది. ఆఖరికి చిన్నపిల్లలకి అంగన్వాడీ కేంద్రాల్లో ఇచ్చిన చెక్కీలు కానీ ఆరోగ్యం కానీ వాటి మీద కూడా జగనన్న స్టిక్కర్లు వేసుకొని మీకు ఇస్తున్నారు. ఈ రోజు ఎలక్షన్ కూడా వచ్చాక ఆ స్టిక్కర్లు తీయడానికి అధికారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ అధికార గొండు శంకర్ గారు శ్రీకాకుళం అసెంబ్లీ అభ్యర్థి శ్రీ గొండు శంకర్ గారికి ఆహ్వానం పలుకుతున్నాం. ఒక్క నిమిషం. నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాక మన భారతదేశము పదవ స్థానంలో ఉండేది ఆర్థికంగా. ఈ పది సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు మన భారతదేశాన్ని ఐదవ ఆర్థిక స్థానంలో నిలబెట్టారు. ఇంకో మూడు సంవత్సరాల్లో మూడో స్థానంలో నిలబెట్టడానికి నరేంద్ర మోడీ గారు సంకల్పం చేసుకున్నారు. అలాగే రెండు వేల నలభై ఏడులో దేశం ప్రపంచంలోనే మొదటి ప్లేస్లో తీసుకురావడానికి సంకల్పం తీసుకున్నారు. కానీ జగన్మోహన్ లాంటి ప్రభుత్వాలు పది లక్షలు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే ఆ భారం కేంద్ర ప్రభుత్వం పడుతుంది. నరేంద్ర మోడీ గారి ఆశయం కూడా నెరవేరిన పరిస్థితి అయ్యింది.
ఈ రోజు ఏదైతే అభివృద్ధి జరిగిందో, ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో కొంతమంది పెద్ద నాయకులు ఉపన్యాసిస్తూ చెప్తున్నారు, మేము పోర్టు కడుతున్నాము, లేకపోతే ఉద్దానం ప్రజలకు మంచినీళ్ళు ఇచ్చాము, ఉద్దానంలో కిడ్నీలకు హాస్పిటల్ కట్టాము, ఇవన్నీ చెప్పొస్తున్నారు. కానీ వీటన్నిటికీ పూర్తి శాతం నిధులు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇచ్చింది. మరి ఈ గవర్నమెంట్ ఏమి ఇచ్చిందని ఓట్లు అడుగుతున్నారు. ఈ రోజు మేము సంక్షేమ పథకాలు ఇచ్చాం, ప్రజలందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చామన్నారు, ఒప్పుకుంటారు. కానీ సంక్షేమ పథకాల విలువ ఎంత? రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చారు. కానీ అప్పు చేసింది ఎంత? పన్నెండున్నర లక్షల కోట్ల రూపాయలు చేశారు. మిగతా పది లక్షల కోట్లు ఎవరికి ఎక్కడికి పోయింది? ఆ భారం అంతా మీ మీద అని మర్చిపోవద్దు. అలాగే శ్రీకాకుళం నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్తో నలభై కోట్లు ఇచ్చినా కూడా ఈ రోజు కూడా శ్రీకాకుళం ఆమదాలవలస రోడ్డు కంప్లీట్ చేయలేకపోయారు. నిధులు ఇచ్చినా కూడా కంప్లీట్ చేయలేని ప్రభుత్వం మనం ఆదరిస్తామా, ఓటేస్తామా చెప్పండి? నలభై కోట్ల రూపాయలు ఇచ్చిన ప్రభు నిధులు కూడా వాళ్ళు ఉపయోగించుకోలేకపోయారు. అలాగే ఈ పక్కనే మీకు గేదెలవానిపేట దగ్గర వంశధార కుడికాలంలో భాగంగా వయాడక్ట్ అని ఉంది ఒకటి చూడండి. అది వరదలకి చాలా పక్కకి వెళ్ళిపోయి ఏ రోజైనా వరదలు వస్తే కూలిపోయే ప్రమాదంలో ఉంది. అది కూడా మేము కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాము. రాష్ట్ర ప్రభుత్వం నిధులు దానికి విధించడం లేదు, నిధులు లేవని చెప్పి సూపరింటెండెంట్ ఇంజనీర్ కూడా చెప్పారు. అలాగే స్టేడియం, ఈరోజు అంతర్జాతీయ క్రీడాకారుల స్టేడియంకి నిధులు లేవు. ఈ విధంగా ఏది చూసుకున్నా కూడా అభివృద్ధి జరగట్లేదు. అభివృద్ధి జరగాలంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలిపించాలి. రామ్మోహన్ నాయుడు గారు ఈసారి గెలిస్తే తప్పకుండా ఆయనకి కేంద్ర మంత్రి పదవి వస్తుంది. అలాగే కూన రవికుమార్ గారు ఆయన అనుభవజ్ఞులు, ఆయనకి మంత్రి పదవి వస్తుంది. ధర్మాన ప్రసాద్ లాంటి వాళ్ళ మీద గెలిస్తే గొండు శంకర్ కూడా అవకాశం ఉండే అవకాశాలు ఉన్నాయి. అందుకు పెద్ద ఎత్తున వారికి ఓటేసి, సైకిల్ గుర్తుపై ఓటేసి వాళ్ళందరినీ గెలిపించాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.